Hi everyone, welcome to the high definition AI video. So ఇప్పుడు మనం AI వర్షన్తో education, visualization of education. Okay, ఎడ్యుకేషన్ని ఎంత సింపుల్గా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చో, ఎలాగ సబ్జెక్ట్ నేర్చుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, ఈరోజు ఇండియన్ geography ఇంట్రడక్షన్ హై అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నేర్చుకుందాం. ఓకే, ఒక కొత్త టెక్నాలజీ యూస్ చేసి ఈ వీడియో చేస్తున్నాం. హోప్ మీ అందరికీ నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రైట్, అసలు ఫస్ట్ ఇప్పుడు మనకి 7 కాంటినెంట్స్ ఉన్నాయి కదా. అసలు స్టార్టింగ్ ఎర్త్ ఫామ్ అయినప్పుడు మన ఎర్త్ మీద 7 కాంటినెంట్స్ ఉన్నాయా? ఎప్పుడైనా ఆలోచించారా? 7 కాంటినెంట్స్ ఉన్నాయా? Question mark. మన ఎర్త్ మీద 7 కాంటినెంట్స్ లేవు. మన ఎర్త్ మీద ఉన్నది ఒకే ఒక్క సూపర్ కాంటినెంట్, అదే పాంజియా అని పిలుస్తాం. మనం ఏమని పిలుస్తాం? పాంజియా. అది ఒక సూపర్ కాంటినెంట్ అన్నమాట. తర్వాత ఎవల్యూషన్ స్టేజ్లో కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ ప్రకారంగా, ఏంటా థియరీ? కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ ప్రకారంగా ఈ పలక అనేది, ఈ పాంజియా అనేది ముక్కలు ముక్కలుగా డివైడ్ అయిపోయి ఇప్పుడున్న 7 కాంటినెంట్స్గా ఫామ్ అయింది. ఓకే, సో పాంజియా మొట్టమొదటిగా 2 భాగాలుగా విడిపోయింది అనమాట. ఒకటి నార్త్ హెమిస్పియర్లోకి వెళ్ళింది, ఇంకొకటి సౌత్ హెమిస్పియర్లోకి వెళ్ళింది. నార్త్ హెమిస్పియర్లో ఉన్న పార్ట్నేమో మనం లరేషియా అని పిలుస్తాం, లేదా అంగారా ల్యాండ్ అని పిలుస్తాం. సౌత్ సైడ్లో ఉండేదేమో గోండ్వానా ల్యాండ్ అని పిలుస్తాం. ఓకే, ఏంటా ల్యాండ్స్? అంగారా ల్యాండ్, గోండ్వానా ల్యాండ్. ఇప్పుడు ఇండియన్ geography కదా మనం మాట్లాడుకుంటుంది. ఇండియన్ geography అసలు ఫస్ట్ ఇండియా అనేది నార్త్ హెమిస్పియర్లో లేదు. నార్మల్గా ఇప్పుడు ప్రజెంట్ చూస్తే ఇండియా నార్త్ హెమిస్పియర్లో ఉంది, కానీ స్టార్టింగ్ ఇండియా నార్త్ హెమిస్పియర్కి సంబంధించింది కాదు. ఓకే, ఇండియా అనేది గోండ్వానా ల్యాండ్కి సంబంధించింది, సౌత్ హెమిస్పియర్లో ఉన్న ఒక ల్యాండ్ అన్నమాట. తర్వాత ఈ కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ ప్రకారంగానే చిన్నగా ఈ ల్యాండ్, ఇండియా ప్లేట్ అనేది, ఇండియా ల్యాండ్ అనేది మూవ్ అవుతూ మూవ్ అవుతూ నార్త్ ఇండియాలో ఉన్న ఏషియాకి వెళ్ళి తగిలింది. అలా తగిలిన టైంలో ఆ ఫోర్స్కి ఫామ్ అయినవే హిమాలయాస్ అన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు హిమాలయాస్ ఎలా ఫామ్ అయినాయో. ఓకే, ఇప్పుడు మనం ఇండియా వెళ్ళి ఆ అంగారా ల్యాండ్కి తగిలిన వెంటనే మనకి ఫామ్ అయిన మౌంటైన్స్ ఏంటి? హిమాలయాస్ అన్నమాట. ఓకే, సో ఇలా ఇండియా సౌత్ హెమిస్పియర్ నుంచి నార్త్ హెమిస్పియర్కి ట్రావెల్ అవుతూ వెళ్ళి అంగారా ల్యాండ్కి తగిలినప్పుడు ఫామ్ అయినవే హిమాలయాస్ అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ఇండియాలో ఎన్ని స్టేట్స్ ఉన్నాయి? టోటల్ 28 స్టేట్స్ ఉన్నాయి. ఎన్ని యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి? మొత్తం 8 యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. ఇండియాలో 2 గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్ ఉన్నాయి. ఒకటేమో మనకి చూసుకుంటే లక్షద్వీప్ అరేబియన్ సీలో ఉన్నాయి, అండమాన్ అండ్ నికోబార్ బే ఆఫ్ బెంగాల్లో ఉన్నాయి. ఓకే, 28 స్టేట్స్లో ఏది పెద్ద స్టేట్ అని మనకి తెలియాలి. 28 స్టేట్స్లో ఏది పెద్ద స్టేట్ ఏరియా వైజ్గా? రాజస్థాన్. స్మాలెస్ట్ స్టేట్ ఏంటి అని అంటే గోవా. ఓకే, తర్వాత పాపులేషన్ వైజ్గా చూసుకుంటే లార్జెస్ట్ పాపులేటెడ్ స్టేట్ ఏంటి? ఉత్తరప్రదేశ్. స్మాలెస్ట్ పాపులేటెడ్ స్టేట్ ఏంటి? సిక్కిం అన్నమాట. క్లియర్? ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ 28 రాష్ట్రాల్లో ఏది పెద్ద రాష్ట్రం? రాజస్థాన్. ఏది పాపులేషన్ వైజ్గా పెద్దది? ఉత్తరప్రదేశ్. ఏరియా వైజ్గా చిన్నది గోవా, పాపులేషన్ వైజ్గా చిన్నది సిక్కిం. ఓకే, ఇప్పుడు నదులు చూసుకుంటే ఇండియాలో అతిపెద్ద నది ఏది అని అంటే గంగా నది. రెండవ అతిపెద్ద నది గోదావరి నది. మూడవ అతిపెద్ద నది బ్రహ్మపుత్ర. నాలుగవది కృష్ణా నది. ఓకే, ఐలాండ్స్లో పెద్ద ఐలాండ్స్ ఏంటి అని అంటే మన అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ అన్నమాట. ఓకే, ఇంకా మనకి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇండియా గురించి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం so you just subscribe our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తామన్నమాట. Right, thank you.